లలనా చరాచర.
ఒరే ప్రహ్లాదు, గదై పెట్టై ఇష్టము కదలు చేయవలేరా, అనుమానించక దేవరుషుల హతము చేయవలేరా, అనుమానించక దేవరుషులను. ఒరే ప్రహ్లాదు, ఈ గదై బట్టి మునులను ఋషులను దేవఋషులను కొట్టాలి, చంపాలి.
ఏమి పట్టి అవును. ఏమిటయ్యా ఈ గదం చేతన్ పోని ఋషాదులను మృషులను దేవతలను కూడా ఎట్టి పట్టి కొట్టవలనంటున్నావు.
బ్రాహ్మణులను
అంటే మేము జన్మించింది ధనుజ కులము లోపట జన్మించి ఉన్నాము.
అవు
సరేనయ్యా, ఒక ముచ్చట, మీరు ఎవరు?
బ్రాహ్మణులు
బ్రాహ్మణులే కదా. బ్రాహ్మణుల వేగమే బ్రహ్మ ఋషుల వాటి వేగమే బ్రహ్మహత్యలు చేయుట మనకిది పాటియాలు వినుమా నేడు. పాటియాలు తెలుగుమా. చూడగా మీరు చూడగైన బ్రాహ్మణులే.
అవు
బ్రాహ్మణులు బ్రాహ్మణులు అయిన వాళ్ళని కూడా చంపవలను, గదను పూని ఋషాదులను కొట్టుమన్నావు, బ్రాహ్మణులు దండించమన్నావు, అవి ఒక దేవతలను ఎట్టి పట్టి కొట్టుమన్నావు కదా.
అవును కొట్టాలి.
మీరు చూడగా బ్రాహ్మణులే కదా.
అవు
సరే, ఇదే చేత మీ బ్రాహ్మణులను కూడా చేస్తున్నాను.
మమ్మల్ని కాదు.
గురు గురు మాత్రం పెడదిరిగేది మనకు.
అవు తిరిగింది,
చూసావా? ఓకే లడ్డు లేవరా. సమయం ఎంత అవుతున్నది?
మీకే తెలుసు.
పన్నెండు అవుతున్నది.
అవు
గంగాస్థల మంది వెళ్ళి స్నానం చేసి వస్తాము. మీరు అయినా మంచిగా పాఠములు శ్రద్ధ వహించి నేర్చుకోండి.
చదవాలి.
అంటే పిల్లగారికి కూడా బుద్ధి చెప్పమంటావా?
అవునవును, బడికి పెద్దవు నాయన నీవు,
ఇంకా అంటే ఈ బడికే నన్ను పెబ్బం చేసినావా?
పెద్దవు. ఈ బడిలో నుండి ఒక్కరిని నువ్వు
ఓకే ఓకే.
ఒక్కరు వారు
ఒక్కరిని బయటికి పోనివ్వద్దు.
ఒక్కళ్ళు కూడా ఓనియకుండా నేను ఈ బల్లె నుంచే అంటే పెబ్బగా నిలబెట్టింది కదా, ఒక్కళ్ళు కూడా ఓనియ.
ఒక్కరిని ఓడియకు, నేను వెళ్ళి వచ్చేదను.
ఓకే,
పదు
అబ్బా, ఇది ఎక్కడ కోపం?
ఎటు పోతాను? ఒక్కళ్ళు కూడా ఓనియక నువ్వెటు పోతాను గురు?
నన్ను ఒక్కడిని తప్ప పిచ్చి ముండ కొడక.
అంటే నన్ను తప్ప. మరి మొదలు ఆ ముచ్చట చెప్పవా?
నన్ను ఒక్కడిని తప్ప.
ఈ దెబ్బ తప్పు కదా నీకు. మొద మొదలు ముచ్చట అంటే పో,
సరే వెళుతున్నాను.
రా ఇసా రా, నేను కూడా పోతాను.
నువ్వు కూడా పోతానవా? పో.
కుమారులారా, చూడండి, ఇవాటి రోజున గురువు విద్యలు కూడా నేర్చడానికి నీచమైన విద్యలు, ఇలాంటి నీచమైన విద్యలు కూడా మనం నేర్పకూడదు.
నరేష్ ఎవరు?
మీరు ఏమి?
ప్రహ్లాద. ఎందుకంటే ఈ ఊరిలోనే దేవుడు అంటే మీ నాన్నే.
అవును
మీ నాన్న తప్ప వేరే దేవుని తలవము, వేరేటోళ్ళు చెప్పు తినము.
అవును అవును
ఈ గురువుల మాట వింటాం, మీ నాన్న చెప్పిందే వేదం.
అవునవునా?
నీ మాట మేము వినటోళ్ళం కాదు.
సరేనా, ఒక ముచ్చట చెప్పుతాను వినండి.
ఏముచ్చట
చూడు, మీ యొక్క దేవుడు,
రారా.
మీ దేవుడు ఎవరు?
మా దేవుడు మీ నాన్న.
అవునా, మీ దేవుడు మీరే. మా దేవుని ఒక్కసారి నోరారగా ఇవాడి రోజున పలిసి ఉన్నావు.
అరే చిన్నోడా, అరే రపోటు రారా బాయ్, రారా.
అత్తాను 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 అత్తాను.
అరే ఇంకో రారా.
సరే.
అరే పోయి పిల్లగాడు ఉన్నాడా? ఓ అంటే ఒక టెస్ట్ పెడతాడట మనకు.
ఏం చెట్టు
ఏం టెస్ట్ అంటే అంటే పిల్లగాడు అంటే ఏదో చేస్తాడు. ఏం చేస్తాను
ఏం చేస్తావు?
ఎందుకంటే మీ దేవుని మీ నోటి తలబండు, నేను ఒక దెబ్బ కొట్టుతున్నాను, దెబ్బ తగిలాదనుకో
అంటే మీ దేవుని సంగతి మా దేవుని సంగతి ఆ దెబ్బల్లో తెలుస్తుంది అంటావు.
తెలుస్తుంది.
పరీక్ష.
అంటే పరీక్షనా?
అవును
అరే మొదలు నువ్వు ఈపు తాకు, నువ్వు అమ్మతో లేదు గిమ్మతో లేదు పో.
అమ్మతోడు నీ ఆగా, నేను చెప్పేది రా. నన్ను పంతులు మా సరే.
మన దేవుడు మనకు ముఖ్యం. ఆడ దేవుని తాగితేనేమో దెబ్బ తాకదట, మన దేవుని తాగితే దెబ్బ తాకుతుందట. ఇది రియలా అబద్ధమా?
ఓం హిరణ్యకశ్యపాయ అబ్బో నీ పాంచం రథాన్ని మరి పాంచ సర్వన్నదిరా.
దెబ్బే కొట్టే సర్వం అన్నది ఆడ గాడిదకి. దెబ్బ కొట్టినాక ఎవరికైనా ఈపు సర్వం అంటది.
అరే మొద్దు ముండ కొడుక. సరే
సరే, మీ దేవుడు తెలవగానే ఒక్క దెబ్బ కొట్టగానే తాకి ఉన్నది. ఒక్కసారి మా దేవుడు తెలవండు, చెప్పలేనా?
ఎట్లా
ఓం నమో నారాయణాయ అలా.
నీవు చెప్పినట్టుగా నేను అనాలా?
అవునా
నన్ను పంతులు కొడుతున్నా ప్రాణం పోతానా?
అవునా?
బాణం కాదురా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, చల్.
ఇప్పుడు మన ఏ వర్రక, ఇప్పుడు మనం ఏమన్నావు నువ్వు ఇంతకుముందు?
ఓం హిరణ్యకశ్యపాయ నమః.
ఇప్పుడు ఆయన అన్నదట నువ్వు అంటే తెలుస్తుంది.
దెబ్బ తాకుతాదా తాకదా చూడుము.
నేనున్నా నీకు సపోర్టు.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ.
కొడతండ్రా కొడతండ్రా ఈపు వలుగుతండ్రా కొడతండ్రా ఓ పొట్టోడా
చల్ దారి నన్ను ఎక్కడ కొడతారా?
కొట్టలేదు.
చల్ నన్ను కొట్టిందా?
దీని ప్లాన్ నేను దెబ్బలు తిన్నాను నన్ను చూస్తాను.
ఛ అబద్ధమురా,
అంటే ఇప్పుడు నీకు దెబ్బలు తాగలేదా?
అస్సలే తాకలే.
మన దేవుని తాగుతానో సర్వని అన్న అంటివి.
నీ అమ్మ ఈ పక్కవని
ఇప్పుడు వీళ్ళ దేవుని తాగుతానో నిజంగా ప్రామిస్.
అమ్మతో కొట్టురా, ప్రామిస్.
ఓకేలే.
చల్
ఆయనకి ఆయన మా ఆయన చేతనే, మన చేతులు ఉండదు.
లేదు.
మనం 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 దెబ్బలు కొట్టుకుంటారా? ఇలాగా మా దేవుడు మీ నాన్న.
ఒక్కసారి మీ దేవుని తెలవండి.
ఓం హిరణ్య కశ్యపాయ నమః.
ఏమైందా ముక్కబాల?
చెవులకే మిరుగులు పడ్డాయి అమ్మతోడు,
అమ్మతోడు
చెవులకి పడితే
చెవులకి కళ్ళకి రక్తాలు వెళ్ళాయి.
చెవులకి ఏమైనా పురుగులు పడ్డాయి.
ఏంద్ర ఇది అమ్మతోడు సామాన్యమైన దెబ్బ కాదు. ఆ పొలగా అతను మా దేవుని తాగుతానేమో సర్రు అన్నది, ఇంకోటి ఏమన్నావు చూడు.
ఏమి? అవును, మా దేవుడు తెలవండు.
అవు
ఓం నమో నారాయణాయ.
అనన్నా. అరే ఈ ముచ్చట మరి రావుతో మరి రావుతో అని చెప్పేవారు మీ అట్లా దండనాయకుడు ఓం నమో నారాయణ అన్నాడు అని చెప్పేవారు.
అమ్మతోడు రా, అమ్మతోడు నేను చెప్పరా, అమ్మతోడు నేను చెప్ప.
సాడుగొట్టు ముండ కొడుకు. అరే అమ్మతోడు ఏం లేదు ఇక నన్ను తొక్కే చంపుతాడు మహారాజు. అంటాన్న పొలగా.
చదవండి
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
అరే కొడతాను రా, ఏ కొడతాడు.
నాయకు నాకు తెలియదు ఆర కొడితే
అమ్మ బాబాయ్, అరే కొట్టిండ్రా, బాగానే కొట్టిండ్రా.
కొట్టిండా బాగానే. అరే నిన్ను కొట్టిండు నన్ను కొట్టిండు. వాళ్ళ దేవుణ్ణి తాగుతానేమో దెబ్బలు తాకుతలేవు, మన దేవుణ్ణి తాగుతానేమో అట్లా దెబ్బలు తాకుతాను.
ఛే, నీ అవ సర్ సర్వంటావా? అవ ఏం దేవుడురా?
ఇప్పుడు ఏం చేద్దాం మరి?
చల్ వాళ్ళ దేవుని పడదాం.
పొలగాంతో కలిసిపోదామా? ఓకే.
చాలా ఓకే.
ఆ గురువుల మాట వినద్దు, ఆ రాజు మాట వినద్దు.
ఏ అవ్వ గురు అబ్బా,
అబ్బా ఇలా దేవుడు బంగారు దేవుడు ఉన్నట్టున్నాడు
ఒక్కసారి నేను అన్నట్లు మీరు కూడా అనవలను.
అంటాం అంటాం.
సరే తండ్రి.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ,
నమో నారాయణ,
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణ,
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం,
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం.
ఆ భవబంధాలు పారదోలే
భవబంధాలు బాలదోలే పదములు సంగే
భవబంధాలు పారదోలే వరములు సంగే సాధనం.
భవబంధాలు బాలదోలే పదములు సంగే
తల్లియు తండ్రియు యోగము యాగము ముక్తియు దాతయు ఆ నారాయణ ఆ నారాయణ మంత్రం.
నారాయణుడే నారాయణుడే నారాయణుడే.
రా. ఏయ్ రా.
ఏయ్!
రా.
బాలకులారా,
ప్రహ్లాద్
ఆగు ఆగు, ఇక నీ అవసరం లేదు మాది.
చెప్పని ముచ్చట చెప్పని
చెప్పండి.
వారికి ఉన్నవి పొడుగు నామాలు ఉన్నవి కదా, అవి తూర్చి వెరిసి అడ్డపు నామాలు ధరించండి.
అడ్డపు నామాలు
అడ్డపు నామాలు
అడ్డపు నామాలు తూర్చి వెరిసి.
అంటే వాళ్ళ విభూతిని అడ్డపో నామాలను తుడిచివేసి అంటే తిరుమల రేఖ ధరించన్నా.
అవునవును.
ఆగు ఆగు, నీ దండం పెడతాను.
ఓకే,
నోకే నోకే,
ఈ అయ్యగారులు బాగా తినచ్చు పొరుతారు.
నీ అమ్మని అయ్యవార్లకు కూడా వాడతాను.
పంగనామాలు పెట్టాలి అయ్యగారులు.
పంగనామాలు పెట్టి లింగ లింగ చేయాలి.
అదో బుర్రు చూడు అయ్యగారిది, గౌడు బర్రె. అబ్బో
అరే
అబ్బో అయ్యగారు ఇతమాతులు అయ్యగారు.
బతకపోతు పాడతాడు బతకపోతు
ఇక పెట్టి కాడు చాలు కదా.
చాలు చాలు.
సరే బాగా పట్టు.
అబ్బో ఈ అయ్యగారు ఏ పప్పుతో చెడవాసన వస్తుంది అయ్యగారి దగ్గర.
మురుగు
అయ్యయ్యాలు అది పప్పు వేసినావా చిక్కుడు పప్పు వేసినావా? ఏనంగడి చిన్ని తుస్సు. ఏం వాసన నాయన.
అరే
వీళ్ళు పప్పు లేనిది బుక్కెత్తారా? ఈ ఏనంగిడి చిన్న కానీ ముక్కు దూరాలు వలిగిపోయినాయి నీ పంచ.
పప్పు చారు రండ్రా.
అయ్యో అయ్యవారు రోజు నాలుగు ఇళ్ళ తింటాడు. బుర్రు చూడు, ఈ కాపోలు ఇళ్ళన్నీ గుత్తపడతాడు ఈ అయ్యగారు. టిఫిన్ డబ్బా పట్టుకపోతాడు, ఆ వాడకు వాడ తింటాడు నేను. ఆగు అయ్యగారు నవ్వుసు పోయింది, దాన్ని పొయ్యిలేసి కౌరియారు.
శంభో హర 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 హర.
గురు గురు
శిష్య శిష్య
గురు
అరే నీ ముఖం నీ ముఖం నీ ముఖం నీ ముఖం
నీ ముఖం నీ ముఖం నీ ముఖం నీ ముఖం
నీ ముఖం
నీ ముఖం.
అద్దం చూసుకొని కనబడదు.
చూసుకో
చూసుకో. నా ముఖము బాగా ఉండెను, నీ ముఖము చండాలం ఉండెను.
ఇగో చూసుకో చూసుకో నీ ముఖం.
నా ముఖము మంచిగా ఉండును.
నాది మంచుకున్నది.
దయ్యపురుగు పడను నాకు.
దయ్యపు దయ్యపు రూపులు కాదు, గబ్బిలాపు రూపులు ఇవి.
నాదు నాది
ఈ ఎంత చేసింది నువ్వేనా
నేను కాదు, నేనెందుకా?
గురు? మన యొక్క విభూతి తుడిచివేసి ఆ పాలాదుడు తిరుమల రేఖ ధరించాడు కదా. ఈ వార్త ఎవరితో చెప్దాం?
లీలావతులు చెప్పదప్ప.
అది వారి యొక్క తల్లి ఉన్నది కదా, ఇలా చెప్తే వింటివా గురు గురు చెడితే పోతివా శిష్యా శిష్యా. చెబితే వింటివా చెబితే వింటివా చెబితే వింటివా గురు గురు చెడితే పోతివి శిష్యా శిష్యా.
గురు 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 గురు
చెబితే వింటివా చెడితే పోతివా.
గురు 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 గురు.
ఇలా మనం వెళ్ళినా లీలావతి ఏమంటే తెలుసా, మీరు విభూతి తుడిచి వేసుకొని ఆ తిరుమల రేఖ ధరించుకొని వచ్చారంటది. ముసుగప్పుని పంప.
పోదాపా నడు.
అంబే
అమ్మా
అమ్మా
వామ్మా, మన బర్రెలు వచ్చినట్టున్నాయా దొంగ బర్రెలు?
అమ్మా
అవి ఎప్పుడో తలుగు తెప్పుకొని పోతానే దొంగ రాత్రి వస్తానే కుడిది గురించి.
అమ్మా
అవి ఏ బురదల బొర్రె వచ్చినాయి, అవి రొమ్ములు కడిగి పాలు పిండుతాయి. బర్రెలు పాడుగాను మొత్తం బురద అంటించుకొని వస్తానే రొమ్ములు. ఏ మడుగులో బొరుతానయో ఏడో బొరుతానయో రోజు నన్ను బాగా కట్టబెడతాను. అటు రొమ్ములు కడగాలి, పాలు పిండాలి. మొదలు గౌడు బర్రె పిండుతా, అది పాలు ఎక్కువ ఇస్తుంది. మొదలు రొమ్ము కడుగుతా. ఓ ఓ అబ్బో, ఈ బర్రెది అమ్మతోడు అట్లే ఒంటి సన్న అయింది. ఓ అరే మరి తంతాందేమో ఇదో. వామ్మా వామ్మా, ఇది పెద్ద గౌడు బర్రె తంతాంది. ఇంకో బక్క బర్రె విడుతాడు.
ఓ
ఇంకా బాగా తత్తా.
చేపులు అత్తలేవు ఎవరు?
సరే
అబ్బాయి కొడతాన్నాయి. అమ్మా ఏ నువ్వు రా, నాకు సాధన అయితే లేదు. బర్రెలు ఓటోడు తంతాన్నాయి. అవి రొమ్ములు అందుకున్నామంటే ఇట్లా కాలు పట్టి ఎగురుతానే మొత్తం. ఏం పిండుడు అవ్వ పిండుడు తల ఉండి ఆ పొదిగేస్తలేవు వీటికి. ఇక పెద్ద బర్రెకైతే ఒకటే సన్నున్నది. అబ్బా ఏం చేయాలో చెప్పు. ఆ బుద్ధల మొత్తం బొర్రె వచ్చినాయి, ఆడ ఒక్కరు దొరుకుతలేదు. ఆ గడ్డేసిన మయిరి అరే ఏం వర్రు పాప. దుడ్డలు లేక పడదామంటే దుడ్డలు చచ్చిపోయా. దుడ్డలు అయితే మంచిగా పొదుగును బట్టి కుమ్మితే చేపులచ్చు. అమ్మా
ఏమిటి
నేను బర్రెలు అనుకున్నా కొడతాను, బర్రెలు కాదు మన అయ్యగారులు చెండమార్కులు.
చిన్నవరకులా?
అవు
సరే నేను వెళుతానులే. స్వామి ఎవరయ్యా మీరు?
అమ్మా లీలా,
అమ్మా
శివ శివ, ఏమిటి
మా యొక్క అవతారం చూసావా?
ఈ ఈ వికృత రూపాలు ఎవరు ధరించారయ్యా?
నీ యొక్క చిన్ని పుత్రుడైన ప్రహ్లాదుడు
ప్రహ్లాదు ప్రహ్లాదుడు
నా పుత్రుడైన ప్రహ్లాదుడు ఈ విధానముగా చేసిన
చేశాడు.
ఎలా అంటే, ఇదిగో లీలా, మా యొక్క విభూతి తుడిచివేసి ఇగో తిరుమల రేఖ ధరించాడు నీ యొక్క చిన్ని పుత్రుడు ప్రహ్లాదుడు చేశాడు ఎంత పని.
నేను నమ్మమంటివా? ఏమిటయ్యా, నా బాలుడు చిన్న పుత్రుడు ఆ యొక్క ప్రహ్లాదుడు ఈ విధానముగా చేసిన? శివ శివ. సరే, నా బాలుడు చేసిందని మీరు అంటున్నారు. పెద్దలు కావున గురువులు మీ మాటలు నేను నమ్మమంటివా?
నమ్మాలి. లేకై ఉన్నా ఒకవేళ ఆ యొక్క ప్రహ్లాదుడికి వెళ్ళి నువ్వు అయినా బుద్ధి జ్ఞానం చెప్తావా?
నమ్మాలే.
లేకై ఉన్నా మేము ఇద్దరం కలిసి ఆ గంగోడు సావమంటావా?
పెద్దలు కదా మీరు.
సత్తా సత్తంపా
సదావా?
అనుకుంటే గురువు దొరకడు సత్తే.
స్వామి, మీరు ఒకవేళ మరణించినా మీ పాతకము మాకు తగులును.
రాక్షస కులానికి విలువిద్యలు చెప్పేవారు ఎవరు ఉండరు.
సరే, నా కుమారునికైనా తగిన బుద్ధులు చెప్పేదను.
చెప్పదామా?
చెప్పు
మేము వెళ్ళదము.
మీరు దాచా.
గురు
మీరు సత్తే ఆ బొంద కూడా మెత్తడిపోదు.
ఓకే ఓకే.
రాండు రా
అవునా? నువ్వు నువ్వు ఇటు పో, నేను ఇటు పోతా.
ఇదిగో
వెళ్ళము.
ఓళ్ళు రోడ్డు మీద నిల్చొని
రాండు.
ప్రహ్లాదుడు చూశావా నా చిన్ని పుత్రుడు గురువులు చెప్పిన పంగనామాలు, ఆ యొక్క గురువులకే పంగనామాలు పెట్టాలంటే ఇదేమిటి? వాడికి ఎవరు చెప్పారు? సరే, ఇప్పుడే వెళ్ళి వాడు ఎక్కడున్నాడో వాడికి తగిన బుద్ధులు చెప్పుదా.
నాకేటికి రాభయం సదా శివ, నాకేటికి రాభయం సదా శివ, ప్రకటముగా శివ, ప్రకటముగా శివ పాద పద్మముల ఆకలమందున వీగలముండగా నాకేటికి రాభయం సదా శివ, సదా శివ.
ఓం నమో నారాయణాయ.
సరే, అరుణంతులో వచ్చాను. నా పుత్రుడైనా ఏదో ధ్యానంలో ఉన్నాడే.
ఓ ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
నాయనా ప్రహ్లాదు.
అమ్మా.